అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. రాష్ట్రంలో పలు రాజకీయ అంశాల గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు v prakash అని ఉన్నారు. అన్నకు welcome చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే రేఖ, మంచిగా ఉన్నాము.
చాలా వద్దులా అన్న, టైం ఇస్తలేరు, మస్తు బిజీ అయినరు.
ఏం కాదులే అమ్మ, నీకోసం ఎప్పుడు నేను ఇస్తా టైం.
<laughs> Thank you అన్న. అన్న ఇప్పుడు hilt p policy దాని గురించి ముందుగా మాట్లాడుకుందాం అన్న. దాదాపు 5 లక్షల కోట్ల స్కామ్కు revanth reddy తెరలేపిండు. ఈ స్కామ్ దేశంలోనే అతిపెద్దది, దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేస్తే మంత్రులు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ప్రెస్ మీట్ పెట్టి దాని మీద మాట్లాడింది ఏంటంటే, ఈ జీవో ఎట్లా ktr లీక్ అయింది లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లీక్ అయిందని దాని మీద వాళ్ళు ఆరా తీసిండ్రు. అయితే ఈ 5 లక్షల కోట్ల స్కామ్ మరి పక్కదో పట్టించేదందుకా లేకపోతే ఏందా తెలియదు, కానీ revanth reddy గారిని ప్రశ్నియట్లే ఎక్స్ఎమ్మెల్సీ kavitha గారు. కేటీఆరే దీనికి తెరలేపిండు, 5 ఎకరాలకు అప్పుడే పునాది వేసిండు అని ముచ్చట నిన్న మాట్లాడతారు. ఏం చెప్తారన్న ఈ అంశం మీద?
ఇప్పుడు చాలా రోజుల నుంచి, అంటే చాలా సంవత్సరాల నుంచి, దాదాపు 20-25 సంవత్సరాల నుంచి ఈ నాచారం కానీ, మౌలాలి కానీ, మల్లాపూర్ కానీ, అటు సనత్ నగర్ కానీ, బాలానగర్ కానీ, అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ నుంచి అజామాబాద్ బాగా పొల్యూషన్ వస్తున్నది. ఎయిర్ పొల్యూషన్ కానీ, వాటర్ పొల్యూషన్ కానీ, నాయిస్ పొల్యూషన్ కానీ, మార్నింగ్ అయితే వాకింగ్ చేయడానికి కూడా ఎవరు బయటకు వస్తలేరు. ఎందుకంటే ఈ పొగ అది ఫాగ్ లాగా ఏర్పడి మళ్ళీ మన ముక్కుల్లోకి, మన లంగ్స్లోకే వస్తున్నది. కాబట్టి సిటీ ఇదివరకు ఏంటంటే ఇవన్నీ ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అయినప్పుడు ఈ ఊరు బయట ఉండేది, అవే లాస్ట్ ఉండేది. ఇప్పుడు అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఎప్పుడో 50 ఏళ్ళ కింద, 60 ఏళ్ళ కింద అయింది నిజాం పీరియడ్ తర్వాత. అట్లాగే ఈ సనత్ నగర్ చెన్నారెడ్డి గారు ఉన్న దాని అంతకంటే ముందే అయింది. తర్వాత కాటేదాన్ ఇండస్ట్రియల్ ఏరియా ఇవన్నీ కూడా 50 సంవత్సరాలు అయినాయి దాదాపు. అప్పుడు ఇవన్నీ అవుట్స్కట్స్, కానీ ఇప్పుడు సిటీ మధ్యలోకి వచ్చినాయి. అయితే చాలామందికి ఆరోగ్యాలు పాడవుతున్నాయని ప్రజల నుంచి, సిటిజన్స్ కమిటీ నుంచి, వెల్ఫేర్ అసోసియేషన్స్ నుంచి, స్థానిక కార్పొరేటర్స్ నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి వచ్చింది. స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఓట్లు కావాలంటే మరి ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలి కాబట్టి ఎప్పటి నుంచో ఉంది ఆ సమస్య. రాజశేఖర రెడ్డి పీరియడ్, చంద్రబాబు పీరియడ్లో కూడా వీళ్ళని బయటికి పంపించాలి, బయటనే వీళ్ళకి ఏదైనా ల్యాండ్స్ అలాట్ చేయాలి అని అనుకున్నారు. బట్ రోజు రోజుగా ఒత్తిడి ఎక్కువయ్యేసరికి కిరణ్ కుమార్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ఏప్రిల్లో జీవో తీసుకొచ్చారు. ఏప్రిల్ 2013, అంటే ఇంకొద్ది రోజులైతే ఆయన దిగిపోతాడనగా ఒక సంవత్సరం ముందు ఆయన ఒక జీవో తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ జీవోలు ఏంటంటే ఈ ఇండస్ట్రీస్ అందరు ప్రిపేర్ కావాలి, బయట మీకు భూములు ఇస్తాం, మీరు అక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఒక జీవో తీసుకొచ్చాడు. తర్వాత అది దానికి ఎవరు ముందుకు రాలేదు, దాన్ని అట్లాగే పెట్టారు. గవర్నమెంట్ కూడా కొద్ది రోజుల్లో పడిపోయింది, ఆంధ్రప్రదేశ్ విభజించబడ్డది, అందరి ఫోకస్ ఈ రాష్ట్ర విభజన మీద వచ్చింది. తర్వాత తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ ఏర్పడ్డాక కూడా అప్పుడు ఇంజనీర్స్ జాక్ అని సుధీర్ రెడ్డి గారు చెర్లపల్లి నుంచి ఆయన ఇండస్ట్రియల్ ఎస్టేట్గా అన్ని ఇండస్ట్రీస్ తరఫున ఉద్యమంలో పాల్గొన్నాడు ఆయన. సరే, మరి పెద్దగా ఒత్తిడి రాలేదు తర్వాత కాలంలో. అయితే దిగిపోయే ముందట ఆగస్టు 30వ తారీఖు ఏమో మొన్న 2023, అంటే ఎలక్షన్ అయిందేమో నవంబర్ 30, ఆగస్టు 30 నాడు 3 జీవోలు వచ్చినాయి.
నవంబర్.
అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి తీసిన జీవో నంబర్ 20, ktr తీసిన జీవో ఆయన ఇండస్ట్రీ మినిస్టర్ కూడా కదా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, IT, industries, 19, 20, 21 ఈ 3 జీవోలు. ఈ 3 జీవోలలో ఆయన ఏం చెప్పిండంటే, ఒకవేళ కనుక మీకు లీజ్ ఉన్నట్టయితే ఈ లీజ్ భూములను మేము వెనక్కి తీసుకొని ఈ కబ్రస్థాన్లకు కానీ పార్కులకు కానీ ప్రజా అవసరాలకు వాడుకుంటాం. మీకు అది వాపసు ఇచ్చినందుకు మీ లీజ్ క్యాన్సిల్ చేసి మీకు బయట భూములు అలాట్ చేస్తాం, ఫార్మాసిటీ కానీ ఇంకా కొన్ని ప్లేసులలో. దాదాపు 2 లక్షల ఎకరాల భూములను kcr గవర్నమెంట్ అక్వైర్ చేసింది ఇండస్ట్రీస్ కోసం, వివిధ క్లస్టర్స్లలో ఒక 22-30 క్లస్టర్స్ ఏమో ఉన్నట్టున్నాయి. అయితే అన్నీ కూడా సిటీ చుట్టూ ఉన్నాయి, రింగ్ రోడ్ అవతల. అయితే అటువంటి కాడ మీకు ఇస్తాము. అయితే ఇదేం దానికి ఫార్మాకు ఫార్మా జోన్ అని, plastic plastic zone, electrical electronics, ఇట్లా సపరేట్ సపరేట్ జోన్స్ పెట్టారు. వాటిలలో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. లీజ్ కాకుండా ఆల్రెడీ వాళ్ళు పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అప్పుడు తక్కువ ధరకి ఇచ్చారు కాబట్టి మీకు 100% ఎక్స్ట్రా కట్టాలి. ఇప్పుడు అక్కడ భూమి ధర 100 కోట్లు ఉంది, ఇంకో 100 కోట్లు కట్టాలి. అయితే అది రిజిస్ట్రేషన్ ధర, బయట మార్కెట్ రేటుకు దానికి చాలా తేడా ఉంటుంది. అయితే 100 కోట్లు ఇప్పుడు గవర్నమెంట్ ధర ఉంది రిజిస్ట్రేషన్ ఆఫీసులో, ఇంకో 100 కోట్లు కట్టి మీరు దాన్ని కన్వర్షన్ చేసుకోవాలి. ఆ కన్వర్షన్ కూడా ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్ మేరకు 45% పబ్లిక్ కమ్యూనిటీస్కి వదిలి 55% ఉంటుంది, అది జనరల్గా ఉంటుంది అది రూల్. ఎవరైతే ఆల్రెడీ అమ్మేసుకున్నారో ప్రభుత్వానికి సంబంధం లేకుండా అమ్మేసుకున్న వాళ్ళు 200% కట్టాలి. ఇప్పుడు అది నాకు అలాట్ అయింది, నేను నీకు అమ్మేసిన, మా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా అమ్మిన, నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, నువ్వు నడుపుకుంటాను. ఏ పర్పస్ కోసం అయితే ఇచ్చినామో ఆ పర్పస్ కోసం కాకుండా నువ్వు వేరే ఏదో చేసుకున్నావు, 200% కట్టాలి.
అంటే 100 కోట్లు కట్టిన కాడ 200 కోట్లు కట్టాలి.
300 కోట్లు అంటే 100 కోట్ల ప్రాపర్టీకి 100 కోట్లు అయితేనేమో ఓనరు, ఆల్రెడీ అమ్ముకున్నాడు అయితే సెకండ్ ఓనర్ అయితే ఇంకా 200 కోట్లు ఎక్స్ట్రా కట్టాలి. కడితే అప్పుడు పర్మిషన్ ఇస్తారు. revanth reddy ఏం చేసిండు, దాన్ని 30% చేసిండు. అంటే 30 కోట్లు కడితే చాలు అని చెప్పి. అంటే 100 కోట్లు ఓనరే కట్టాలి, రెండో ఓనర్ అయితే 200 కోట్లు కట్టాలి. ఈయన ఎవరికైనా 30 కోట్లు కడితే చాలు, మీకు మాల్స్కు పర్మిషన్ ఇస్తా, దీనికి ఇస్తా, దానికి ఇస్తా. అంటే దీనిలో ఏం జరగబోతుంది? మరి నిజంగానే 30 కోట్లు పోయి కడితే ఇస్తాడా? ఇయ్యడు. మీరు తిరుపతి రేటింగ్ కలిసి వచ్చిందా, ఫలానా రేటింగ్ కలిసి వచ్చిందా అని అడుగుతాడు.
ఆ ఇంకో 70% కథ ఉంటుంది.
ఆడ ఎంత చేస్తారో తెలియదు మనకు. ఇట్లా పెద్ద మొత్తంలో ఎకరానికి అక్కడ రిజిస్ట్రేషన్ ధరకును ఒరిజినల్ ధరకే చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు గజానికి అక్కడ లక్ష రూపాయలు ఉంది, వీళ్ళ ధర ఎంత ఉన్నది? 20,000 ఉంది, 20 నుంచి 25,000 ఉంది. అంటే 3 వంతులు ఇంకెక్కువ ఉన్నది కదా ఆడ.
అవును.
కాబట్టి ఇట్లా ఒక 3 లక్షల కోట్ల నుంచి 5 లక్షల కోట్ల వరకు చేతులు మారే అవకాశం ఉంది. అంటే మాలాంటి వాళ్ళు ఏమంటున్నామంటే ల్యాండ్ అంతా గవర్నమెంట్ వెనక్కి తీసుకోవాలంటున్నాం, కన్వర్షన్ చేయొద్దు. ktr ఏమో కన్వర్షన్ చేయడానికి 100% 200% అన్నాడు. ఇప్పుడు ఎన్విరాన్మెంటలిస్టులు కానీ పర్యావరణవేత్తలు కానీ మాలాంటి వాళ్ళ అనలిస్టులను కానీ మేమంటున్నాం అంటే సిటీలో లంగ్ స్పేస్ లేదు, పార్కులు లేవు, పబ్లిక్ కమ్యూనిటీస్ లేవు, హాస్పిటల్ కడదామంటే స్థలాలు లేవు, స్కూళ్ళు కడదామంటే స్థలాలు లేవు, పిల్లలకు ఆట ఆడుకోవడానికి స్థలాలు లేవు, ముస్లింలకు కానీ క్రిస్టియన్లకు కానీ హిందువులకు కానీ శ్మశాన వాటికలకు స్థలాలు లేవు. కాబట్టి ఆ భూమి మొత్తం 9,292 ఎకరాలు వెనక్కి తీసుకోవాలి గవర్నమెంట్. తీసుకొని వాళ్ళకు వేరే కాడ అలాట్ చేయాలి. నో కన్వర్షన్ నథింగ్ అని మేము అంటున్నాం.
అవుట్స్కట్స్లో.
అయితే కిరణ్ కుమార్ రెడ్డి ఏం చెప్పకుండానే జీవోలో ఓ జీవో ఇచ్చిండు, అది అమలు కాలే.
అవు.
ktr ఇచ్చిన జీవో అద్భుతంగా ఉంది, దానివల్ల ప్రభుత్వానికి డబ్బు వస్తుంది, ప్రజలకు ఎమ్యూనిటీస్ వస్తాయి, 2 బెడ్రూమ్ హోమ్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా. ఇప్పుడు revanth reddy ఇచ్చింది మాత్రం ఓన్లీ ఆయన పార్టీకి ఖజానా నింపుతుంది తప్ప ప్రజలకే ఉపయోగపడదు, సర్కారు కూడా పెద్దగా రాదు. అయితే ఇప్పుడు kavitha ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నది కాబట్టి ఆమె సహజంగానే KTRను వ్యతిరేకిస్తుంది, ktr చేసిన మంచి పనులను కూడా వ్యతిరేకిస్తుంది ఆమె.
కానీ ప్రజల కోసం కొట్లాడుతున్నా అన్నప్పుడు ఇది ప్రజలకు మంచి చేసినట్టు కాదు కదా.
అదే ప్రజల్లో revanth reddy ఉన్నాడు, మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు, రోహన్ రెడ్డి ఉన్నాడు, ఆ ప్రజలు వాళ్ళు ప్రజలు, ఆమె చెప్పే ప్రజలు వాళ్ళు
అంతేనన్న.
అంతే.
ఏం చెప్తారు దీని మీద ఫైనల్గా?
ఏం చెప్తా అది నేనేమంటున్నా అంటే ktr చెప్పిన జీవో కంటే కూడా ఒక అద్భుతమైన జీవో తీసుకొచ్చి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి ప్రాపర్టీస్ వెనక్కి తీసుకొని,
ఇది ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మొత్తం రద్దు చేయాలి అంటారు.
నేను అనేది వాళ్ళ కన్వర్షన్ ఇచ్చుడే బంద్ చేయాలి, మొత్తం వెనక్కి తీసుకోవాలి, బయట వాళ్ళకు దానికి సమానమైన విలువ గల భూమిని అక్కడ ఇవ్వాలి.
రైట్ అన్న. ktr గురించి ఈ మాట మాట్లాడింది. తర్వాత మాజీ మంత్రి harish rao గురించి కూడా కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. ఆమె తిరిగిండ్రట మేడ్చేలు ఆ ఏరియాలల్లో తిరిగిండ్రట. అప్పుడు ఉమ్మడి పాలనలో వైద్య ఆరోగ్య శాఖ పరిస్థితి ఎట్లుండే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత harish rao గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇంకా బీఆర్ఎస్ నాయకులు వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ విధమైన మార్పులు వచ్చినాయి వైద్య శాఖలో?
అది ఎవరైనా చెప్తారమ్మా. ఇప్పుడు హన్మకొండలో 24 అంతస్తుల హాస్పిటల్ అది ఎవరు ప్లాన్ చేశారమ్మా? అది harish rao గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడే కదా kcr గారు ప్లాన్ చేసింది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద కట్టాలనుకున్నారు. ఎలక్షన్ల నాటికి 13 అంతస్తులు స్లాబ్స్ పడ్డాయి, గోడలు పడ్డాయి. ఇంకొక పైన 24 అంతస్తులకు స్లాబ్ పడ్డది కానీ రూములు చేయలేదు. అంటే ఇనాగరేషన్కు ఒక 1 month 2 months time ఉండుంటే ఎలక్షన్లకు ఇనాగరేషన్ అయిపోయేది. అది ఇప్పుడు దాకా 2 ఏళ్ళు అయింది, అది ముందుగా పోతలేదు. బిల్డింగ్ కట్టినాక 13 అంతస్తులు పడ్డాక ఇంకా మిగిలిన 9 అంతస్తులు 11 అంతస్తులో అది ఒక 2-3 నెలల్లో కంప్లీట్ అయ్యేది. స్లాబులు పడ్డాయి కానీ గోడలు పెట్టలే. ఇప్పుడు revanth reddy వచ్చి 2 ఏళ్ళు అయింది. ఈమె అనాల్సింది ఎవరిని? రేవంత్ రెడ్డిని అనాలి. ఇంకా ఎంజీఎం హాస్పిటల్లో చాలా చాలా జాగాలనే ఉంటారు. నువ్వు వచ్చి 2 ఏళ్ళు అయింది. టీఆర్ఎస్ ఉన్నప్పుడే 24 అంతస్తులు పడ్డాయి, 13 అంతస్తులు గోడలు కూడా కట్టేసిండ్లు, వాళ్ళే డబ్బులు ఇచ్చిండ్లు, వాళ్ళే జైలు ఖాళీ చేయించిండ్లు. మరి నువ్వేం సోయి లేదా నీకు? వాళ్ళ కోసం నువ్వు హాస్పిటల్ కంప్లీట్ చేయలేకపోతున్నావా? ఎంత ఇవ్వాలో మిగతా అమౌంట్ ఇవ్వాలని చెప్పాలి కదా. అది చెప్పకుండా harish rao టైంలో స్కామ్ జరిగింది, harish rao టైంలోనే ఏం జరగలేదు, అది చూస్తే కనబడతలేదా? తర్వాత సిటీకి 4 దిక్కుల ఇప్పుడు ఇక్కడ ఇదివరకు టిమ్స్ ఉండే, ఆ టిమ్స్ను డెవలప్ చేయాలనుకున్నారు. సనత్ నగర్ దగ్గర ఎర్రగడ్డలో ఒక పెద్ద బిల్డింగ్ కనబడుతుంది మనం ఇప్పుడు పోతే, చాలా పెద్ద బిల్డింగ్ అది, సెక్రటరియట్ అంతా కనబడుతుంది. అట్లాగే ఇప్పుడు అల్వాల్ ఉంది, అల్వాల్ బ్రిడ్జ్ దాటంగానే కుడిచే దిక్కు చాలా పెద్ద హాస్పిటల్ కడుతున్నారు. ఇవన్నీ ఒక్కరోజే kcr గారు శంకుస్థాపన చేసి ఈ వార్ ఫుటింగ్ మీద ఒక ఏడాది 2 ఏళ్లలోనే బిల్డింగ్లు లేపారు. ఇప్పుడు revanth reddy వచ్చినాక నత్తనడక నడుస్తున్నాయి. ఇవి కాకుండా 2000 బెడ్ 3000 బెడ్ నిమ్స్లో పునాది తీసిండు ఆయనే. ఆ తర్వాత బిల్డింగ్ లేసింది, గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు టిమ్స్ కానీ, సనత్ నగర్ది కానీ, అల్వాల్ది కానీ, ఇక్కడిది కానీ, నిమ్స్ కానీ, ఇవన్నీ ఎవరు చేసిండ్రు? harish rao గారు కాదు అప్పుడు మినిస్టర్ ఉన్నది.
మరి ఎందుకంటారు?
ఇంకోటి ఈటెల రాజేందర్ అన్నప్పుడు కూడా అసలు కోవిడ్ టైంలో భారతదేశంలోనే అత్యంత తక్కువ మంది చనిపోయింది తెలంగాణలో. కోవిడ్ టైంలో ఆయన ఎక్కడ ఇంట్లో పడుకోలేదు, harish rao కూడా ఇంట్లో పడుకోలేదు. ప్రతిరోజు హాస్పిటల్స్ తిరగడము, ఆడ మెరుగైన. తర్వాత ఇప్పుడు బస్తీ దవాఖానాలు అరవింద్ కేజ్రీవాల్ వచ్చి, ఈమె లిక్కర్ కేసులో ఉన్న అరవింద్ కేజ్రీవాల్ ఇక్కడికి వచ్చి ప్రతి బస్తీ దవాఖానలో ఉన్నాయని చూసి మా దగ్గర మేము ఇంప్లిమెంట్ చేస్తాం, చాలా మంచి స్కీమ్ అని చెప్పాడు. మరి బస్తీ దవాఖానలు ఎవరి కాన్సెప్ట్ అమ్మా? తర్వాత kcr కిట్టు గర్భిణీ స్త్రీలకు వాళ్ళని వెహికల్స్లలో తీసుకుపోవడము, ఇంట్లో దిగబెట్టడము, తర్వాత వాళ్ళు పరీక్షలకు వచ్చినప్పుడల్లా 13,000 రూపాయలు ఆడపిల్ల పుడితే ఇవ్వడము, ఇట్లాంటి పెట్టిండ్లు కదా. అప్పుడు ప్రసూతి జనరల్ హాస్పిటల్లో ఎక్కువైనాయి. ఇదివరకు ఏంటంటే సర్జరీలు అయ్యేది. మరి అందరు ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేశారు కదా. ఇవన్నీ తెలివై ఆమెకు. ఆమె కావాలని చెప్పి రాళ్ళేస్తున్నది తండ్రి మీద, అన్న మీద, వాళ్ళ బావ మీద కావాలని రాళ్ళేస్తున్నది తప్ప
అంటే ఈ రాళ్ళను బట్టి చూస్తే నిజంగా ఆరోపణలు ఏవైతే ఉన్నాయో revanth reddy ఉన్నారు వెనకాల అని, అవి నిజం అనుకోవచ్చా అన్న? ఈ ఆరోపణలన్నీ బట్టి చూస్తే
ప్రజలు అనుకుంటాను, నేనేం చెప్పను, ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే రెండు గొంతులు ఒకటే మాట. ఆయన కొంచెం మోటు మాటలు తిడుతున్నాడు, ఈమె కొంచెం షానిగా మాట్లాడుతున్నది.
madhavaram krishnarao కు సంబంధించిన అంటే కూకట్పల్లి పోయి ముందుగా మాట్లాడారు.
అది ఖచ్చితంగా స్కామ్ అమ్మా.
ఇప్పుడు ఓవర్లాపింగ్ ఉన్నది కుత్బుల్లాపూర్ ల్యాండ్ను కూకట్పల్లి ల్యాండ్ ఐడిపిఎల్ది. అది ఓవర్లాపింగ్ సర్వే చేయమంటే గవర్నమెంట్ చేయరు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా చేయరు. ఇప్పుడు ఇదే madhavaram krishnarao దాన్ని సర్వే చేయండి బయటపడుతుంది బండారం అని చెప్పి ఆయన హైకోర్టులో రిట్ వేసిండు. రిట్లో వాళ్ళు కలెక్టర్కు సర్వే చేయమని రాసిండ్రు, వీళ్ళు ఆపుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇంట్రెస్ట్ లేకపోతే ఎందుకు ఆపుతున్నాడు? ఎందుకు పోయి సర్వే చేయరు హైకోర్టు ఆర్డర్ ఇచ్చినాక? ఆ సర్వే చేస్తే ఈ అనిల్ పేరు మీద kavitha ఏదైతే చెప్తున్న భూమి ఉందో, ఆరోపణ ఉందో, అది ఖచ్చితంగా ఐడిపిఎల్ ల్యాండ్ అనేది తేలుతుంది. అదే కాదు, ఇంకా చాలా భూములు స్కామ్లు అయినాయి, అవన్నీ బయటకు వస్తాయి.
పోయిన 10 ఏళ్లలో నా భర్త పేరు కూడా వినవలేదు, ఇలా నా భర్త మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తుర్రు.
అంటే పేరు ఉన్నా లేకున్నా ఆ భూమి అగ్రిమెంట్ ఆయన పేరు మీద ఉంది. ఎవరు ఇప్పిస్తాను ఆ పేరు? అగ్రిమెంట్ ఆయన పేరు మీద ఉంది కాబట్టి ఆ పేరు బయటకు వచ్చింది. ఆయన పేరు మీద కాకుండా ఇంకెవరి పేరు మీద ఉంటే మనం ఎందుకు ఆయన పేరు తీస్తాం? అది పెద్ద స్కాము. అది kcr గారు ఉన్నప్పుడు ఎన్ఓసి ఇవ్వడం కూడా తప్పేదానికి. అది తండ్రి మీద ఒత్తిడి చేసి ఎన్ఓసి తీసుకున్నది, revanth reddy మీద ఒత్తిడి చేసి ఇప్పుడు ట్రాన్సాక్షన్ అంతా కంప్లీట్ చేసుకున్నది. ఇద్దరు బాధ్యులు అవుతారు.
మధ్యలో ఎవరు?
అది రేపు కోర్టు కనుక ఆ సర్వే చేయమనంటే kcr ఎట్లా ఎన్ఓసి ఇస్తాడు? అది తప్పు అవుతుంది, ఇది తప్పు అవుతుంది, రెండు తప్పు అవుతాయి, ఇద్దరి మీద పడుతుంది.
ఇద్దరి మీద పడుతుంది అంటారు కంపల్సరీ. ఇప్పుడు madhavaram krishnarao అడ్డస్తున్నారని ఇదంతా మళ్ళీ అలిగేషన్స్ అన్న?
ఇప్పుడు అది madhavaram krishnarao ఏరియాలో ఉంది కదా, ఆయన ఎప్పటి నుంచో చెప్తున్నాడు ఇది ఐడిపిఎల్ భూములు, వీటిని కాపాడాలని. అందుకని ఆయన మీద స్టార్ట్ చేసింది. ఆమె ఎక్కడ పోయినా కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు ఉంటారు అనేది టార్గెట్ చేస్తూ ఉంది కావాలని చెప్పి. ఎందుకంటే ఈ ముగ్గురు ఎవరైతే తెలంగాణలో ఒక టవరింగ్ పర్సనాలిటీస్గా ఎదిగిందో, kcr కానీ, ktr కానీ, harish rao కానీ, వీళ్ళ ఇమేజ్ దెబ్బతీస్తే నెక్స్ట్ నేనే ఉంటా, నాకే సీఎం వస్తుంది. నిన్న మొన్న స్టార్ట్ చేసింది ఆమె. సీఎం కాంగ ఎవరు వద్దన్నారు ఆమెను? ఆమెకు అర్హత కూడా ఉంది, జైలు వచ్చింది కాబట్టి సీఎం కావచ్చు ఆమె అంటారు కదా.
అంటే జైలు పోతే సీఎం అవుతారన్న?
కానీ ఇది తెలంగాణ అనేది కుటుంబ ఆస్తి కాదు, అది వారసత్వ ఆస్తి కాదు. కొట్లాడి తెచ్చుకోవాలి. ఎవరొద్దన్నారు పార్టీ పెట్టి కొట్లాడుతుంది, ప్రజలు ఆమెను కనికరిస్తే ఆమె సీఎం అవుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని సీఎం చేసింది కదా ప్రజలు, అన్ని ప్రజలు కనుక ఈమె చేసిన తప్పులన్నీ, ఈమె మీద ఆరోపణలన్నీ కూడా ఇవి నమ్మలేదనుకో ఖచ్చితంగా ఆమెను సీఎం చేస్తారు. కానీ ఆమె ఆరోపణలు నమ్మింది కాబట్టి టీఆర్ఎస్ అలా ప్రతిపక్షంలో ఉంది. ఆమె కనుక జైలు పోకపోయి ఉంటే పార్లమెంట్లో జీరో రాకపోవు, ఆమె మీద ఈడీ విచారణ మొదలు పెట్టకపోతే ఇలా kcr మూడోసారి ముఖ్యమంత్రి ఉండు. ఇది నా అభిప్రాయం.
ఫోన్ ట్యాపింగ్ అంశం కొలిక్కొచ్చింది, అదంతా ఉత్తిదే అని తేలిపోయే క్రమంలో ఇంటల్లుడి ఫోన్ ట్యాప్ చేసిండ్రు అని చెప్పేసి ఆ అంశాలు కూడా మాట్లాడారు.
ఇప్పుడు మనం చూసాం, అధికారికంగానే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈ బయట వాళ్ళ ఎవరి కూడా ట్యాప్ చేయలేదని చెప్పేసి స్పష్టంగా చెప్పింది వాళ్ళు. ఈడీ విచారణ అయిన తర్వాతనే, మన ఈయన మీద ఫోన్ ట్యాపింగ్ మీద సిట్ విచారణ అయిన తర్వాతనే, ప్రభాకర్ రావు అమెరికా నుంచి వచ్చినాకనే ఈ హీరోయిన్లే కానీ వేరే పర్సనల్ ఫోన్స్ కానీ ఏవి చేయలేదు. ఓన్లీ వాళ్ళు ఏవైతే 650 పర్మిషన్ తీసుకున్నారో హోమ్ సెక్రటరీ దగ్గర అవి మాత్రమే ట్యాప్ చేసినామని చెప్పారు. ఇప్పుడు హార్డ్ డిస్కులు లేవు ఏవి ట్యాప్ చేసినారని చెప్పడానికి. వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా 650 నంబర్స్ హోమ్ సెక్రటరీ పర్మిషన్ ఇచ్చాడు, అవే ట్యాప్ చేసినామన్నారు. 650లో అనిల్ది లేదు, వాళ్ళది లేదు, సినిమా హీరోయిన్లది కూడా ఎవరిది లేదు. రైట్.
కేవలం ఆరోపణలే అనుకోవచ్చు.
ఆరోపణలే అవి నిర్ధారణ అయ్యేదాకా ఆరోపణలు. ఇప్పుడు kavitha మీద లిక్కర్ కేసు ఉంది, నిర్ధారణ అయ్యేదాకా అది ఆరోపణే.
పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మాట్లాడుకుందామన్నా, తొలి విడత అయిపోయింది, రిజల్ట్ కూడా వచ్చేసింది. ఓవరాల్ గా ఈ పంచాయతీ ఎన్నికల మీద అంటే మేమే గెలిచినామని బీఆర్ఎస్ అంటుంది, మేమే గెలిచినామని కాంగ్రెస్ అంటుంది, ఎవరికి వారి పై చేయి అన్నట్టు చెప్పుకుంటా ఉన్నారు. ఏం చెప్తారండి ఈ పంచాయతీ ఎన్నికల మీద?
అంటే పంచాయతీ ఎన్నికలు గుర్తు మీద జరగవు, బీఫామ్ల మీద జరగవు. అయితే ఊళ్ళల్లో ప్రజలకు తెలుసు, ఇతను మనం గెలిపించిన అతను కాంగ్రెసా టీఆర్ఎస్లో తిరుగుతాండా, ఎవరో ఏదో ఒక పార్టీలో ఉన్నోళ్ళే కదా, ముఖ్య కార్యకర్తలే సర్పంచులుగా పోటీ చేస్తారు. ఇప్పుడు గుంతకల్ల జగదీష్ రెడ్డి తండ్రి పోటీ చేసిండు, 95 ఏళ్ళలో సర్పంచ్ అయ్యిండు రామచంద్ర సాబ్, ఆయన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు. ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ కాంగ్రెస్ అంటే ఊరోళ్ళకైతే తెలుసు కదా ఆయన బీఆర్ఎస్ అని. అట్లనే ఏటూరునాగారంలో మా లక్ష్మణరావు వైపు గెలిచింది, ఆయన జిల్లా అధ్యక్షుడు భార్య, మరి ఆమె టీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ అవుతుందా? కాబట్టి కొన్ని ఊళ్ళల్లో యునానిమస్ అయినాయి, ఇద్దరు కలిసి, రెండు పార్టీల వాళ్ళు కలిసి, ఒకరు బలం ఎక్కువ ఉన్న వాళ్ళు సర్పంచ్, బలం తక్కువ ఉన్న వాళ్ళు ఉప సర్పంచ్. కొన్ని ఊళ్ళల్లో పాట పాడుకున్నారు, మన ఊరి గ్రామ పంచాయతీకి ఎక్కువ డబ్బులు ఎవరిస్తే వాళ్ళే సర్పంచ్ అని. చాలా గ్రామాలలో పోటీ జరిగింది. అయితే ఈ మనకి ఇప్పుడే చెప్పలేము, ట్రెండ్ మాత్రం ఎక్కువ టీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తున్నట్టుగా కనబడతా ఉంది. అంటే మా కాన్స్టిట్యున్సీ ఇవన్నీ చూసినప్పుడు ఆడ సీతక్క మంత్రిగా ఉన్నా కూడా కొద్దిగా ఎక్కువ టీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తున్నట్టు కనబడతా ఉంది.
ఏటూరు నాగారం.
ఇప్పుడు రెండో విడత మూడో విడత అయితే తప్ప మనం ఒక నిర్ధారణకు రాలేము.
ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్ దాదాపు 3840 చిల్లర గ్రామ పంచాయతీలకి ఎన్నికలైనాయి అన్న. దాదాపు 1700 చిల్లర కాంగ్రెస్కి, 1300 చిల్లర బీఆర్ఎస్కి, మిగతా 500 చిల్లర అట్లా లెక్క కట్టిండ్రు. అంటే ఈ రిజల్ట్ను బట్టి కాంగ్రెస్ ఏం అర్థం చేసుకోవాలి, బీఆర్ఎస్ ఏం అర్థం చేసుకోవాలి?
అంటే కాంగ్రెస్కి ఆ మాత్రం అన్న వచ్చినాయంటే అధికారంలో ఉంది కాబట్టి ఏమన్నా పనులు చేయించుకోవచ్చు అని చెప్పి వాళ్ళ మనుషులను గెలిపించి ఉంటారు. బట్ అంత మాత్రాన రేపు బీఫామ్స్ తీసుకొని ఎంపీటీసీలు జెడ్పీటీసీలు నిలబడాలి కదా, అప్పుడు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ అధికారంలో ఉండి కూడా టీఆర్ఎస్ కంటే తక్కువ సీట్లు గెలుస్తున్నది అని అంటే అది వాళ్ళ వైఫల్యం కిందనే తీసుకోవాలి.
అంటే సరి సమానంగా పోటీ ఇచ్చిన వైఫల్యం కింద తీసుకోవడానికి లేదా?
అంటే సరిసమానంగా పోటీ ఇచ్చినా కూడా వైఫల్యమే. ఎందుకంటే అధికార పార్టీకి ఎప్పుడు ఎడ్జ్ ఉంటుంది లోకల్ బాడీస్ వల్ల. ఆ అధికారంలో 2 ఏళ్ల నుంచి ఉండి కూడా ఇంకా 3 ఏళ్ళు ఉంటారని తెలిసి కూడా ప్రజలు గెలిపిస్తలేరు అంటే అది వైఫల్యమే.
అన్న 300 కోట్ల రూపాయలు పెట్టి అట్టహాసంగా గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి పెట్టుకున్నారన్న. ఆశించినంత మంది రాలేరు, మంది ఎందుకు రాలేదని చెప్పేసి వ్యాపారవేత్తలు వాళ్ళు ఇల్లు దిగ్గజాలు పాల్గొంటారని అన్నారు, ఎవ్వరు రాలే.
మంది ఎందుకు రాలేదు అంటే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అంటాడు, సరైన టైంలో వాళ్ళకి చెప్పలేదు, తక్కువ టైంలో చెప్పినాం కాబట్టి వాళ్ళు రాలేకపోయినరు అని అంటారు. ఓవరాల్ ఈ గ్లోబల్ సమ్మిట్ ఎందుకోసం, ఈ గ్లోబల్ సమ్మిట్ ఎన్ని లక్షల కోట్ల పెట్టి వాళ్ళని ఆశించిర్రు, వాళ్ళు ఎన్ని వచ్చినాయి, ఈ పత్రికలు రాసే దాంట్లో నిజమెంత, కొన్ని రద్దు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డది. ఓవరాల్గా ఈ గ్లోబల్ సమ్మిట్ మీద మీరు ఏం చెప్తారన్న?
ఇప్పటిపైన 12, 13 గ్లోబల్ సమ్మిట్లకు revanth reddy పోవడం కానీ, హైదరాబాద్లో పెట్టడం కానీ, ఇండియాలో పెట్టిన వాటికి పోవడం కానీ జరిగింది. ఈ మొత్తం గ్లోబల్ సమ్మిట్ల వాళ్ళు ఎక్కువగా చెప్పుకునేది ఏంటంటే, అది యూరోప్ పోయినప్పుడు అక్కడ దావోస్లో జరిగిన వాటికి 2 సార్లు పోయిండు. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది economics forum, economic summit, world economic forum అంటారు దాన్ని. ktr గారు అన్నప్పుడు కూడా పోయేది. అయితే ఈ 2 సంవత్సరాల్లో 2 సార్లు శ్రీధర్బాబుని తీసుకొని పోయిండు. మొదటిసారి ఏమో ఆయన ముఖ్యమంత్రి కాగానే ఒక నెల రోజుల్లో 2 నెలల్లో వచ్చింది, అప్పుడు పోయిండు దావోస్కి. మళ్ళీ మొన్న సెకండ్ టైం కూడా పోయిండు 25లో.
దావోస్.
2 సార్లు పోయినప్పుడు ఏమన్నాడు, 2 సార్లు కలిపి అక్కడ ఒక 3 లక్షల కోట్ల దాకా వచ్చిందని చెప్పాడు. 2 లక్షల, ఒకసారి 1,76,000 అని చెప్పాడు, ఒకసారి 70,000 80,000 కోట్లు అన్నాడు. ప్రతి మెట్రో పిల్లర్కు ఆయన ఫోటోతోని మనకి ఇంత డబ్బులు వస్తున్నాయని పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాల్లో వేసుకున్నాడు. తర్వాత మొన్నటి రైజింగ్ సమ్మిట్ జరిగే ముందు టీజీఐఐసి అని ఒక వెబ్సైట్ ఉంటుంది, Telangana industrial infrastructure corporation. వాళ్ళ వెబ్సైట్ తీస్తే ఏమున్నదంటే 4,60,000 కోట్లకు ఎంఓయూలు అయినాయి, బట్ వచ్చింది మాత్రం 12,000 కోట్లు. అందులో కేవలం 2,500 కోట్లే ఒక ఈ కంపెనీ సెమీ కండక్టర్స్ కంపెనీ నుంచి వచ్చినాయి. మిగతా అన్ని ఎస్సీలు ఎస్టీలు బ్యాంకుల నుంచి తీసుకున్న లోన్లు, వాటి ప్రభుత్వం ఇచ్చిన 500-600 కోట్ల సబ్సిడీ అని చెప్పి మనకు కనబడుతూ ఉంది. అంటే 4,60,000 కోట్లకు సంతకాలు అయితే 2 ఏళ్ల తర్వాత వచ్చింది ఎంత అంటే 2,500 కోట్లు. ఇవి సంతకాలు కానీ మిగతాయి ఎస్సీలు ఎస్టీలు అప్లై చేసుకున్న వాటికి ఆ సంతకాలు ఎంఓయూ లేదు. 4,60,000 కోట్లలో అది భాగం కాదు. నువ్వు ఏ రకంగా చూసినా కూడా 18,000 కోట్లు ఇప్పటిదాకా అప్రూవల్స్ వచ్చినాయి, గ్రౌండ్ అయింది లేదు. అంటే మరి ఈయన ఇప్పుడు మళ్ళీ మొన్న ఒక 5 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు సంతకాలు అయినాయి అంటాడు. సంతకాలు అయినంత మాత్రాన వాటి వల్ల ఏం ఉపయోగం అమ్మ? ఇప్పుడు నువ్వు ఉదాహరణ చెప్తాను, నువ్వు ఇక్కడ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నావు. సపోజ్ అమెరికా నుంచి నువ్వు నడిపినావు అనుకో, ఎవరో చెప్తారు revanth reddy వస్తాడు పోయి కలుద్దాము, ఈ గవర్నమెంట్ నుంచి ఎవరో ఒకరు నీకు ఇన్విటేషన్ పంపుతారు. నువ్వు వాడికి పోగానే అతను ఏమంటాడంటే, నువ్వు ఒక 1000 కోట్లతోని టీవీ ఛానల్ హైదరాబాద్లో పెడుతున్నట్టుగా నువ్వు ఒకటి ఎంఓయూ తయారు చేసినా నువ్వు సంతకం పెట్టు అంటాడు. ఎందుకు దీనివల్ల అంటే మేము అక్కడ చెప్పుకోవడానికి అక్కడికి వస్తుంది, నువ్వు వచ్చేది ఉండదు, మేము ఇచ్చేది ఉండదు, నువ్వు వాడికి వచ్చి చెప్పుకోవడానికి ఉంటుంది అనగానే నీ పేరు ఫోటోలు పేపర్లలో వస్తాయి, నీకు కూడా పాపులారిటీ వస్తుంది కదా. అమ్మో రేఖ చూడు అమెరికా పోయి ఎంత పెద్దదైంది, 1000 కోట్లు పెడుతుందట, గిట్ల డ్రామాలు చేసి అవన్నీ సంతకాలు పెట్టించుకున్నారు తప్ప ఏదో వచ్చేది కాదు, పోయేది కాదు. ఒక మహేంద్ర గ్రూప్ కంపెనీ ఆయన తప్ప ఎవరు రాలేదు, పెద్ద ఆయన. టాటాస్ రాలేదు, వేరే ఎవరు కూడా రాలేదు. ఇవి అదాని కంపెనీ నుంచి ఆయన కొడుకు ఎవరో ఒకరు ఒకసారి కనబడ్డారు. బట్ వాళ్ళు కూడా పెద్దగా చేసింది ఏం లేదు ఇక్కడ. తర్వాత పక్కనున్న ముఖ్యమంత్రి చంద్రబాబే రాలేదు. ఈయన మొత్తం ముఖ్యమంత్రులు లెటర్లు పెట్టిండు. భారతదేశంలో ఎంతమంది ఉన్నారో జూపల్లి కృష్ణారావు గారిని అస్సాం కూడా పంపించాడు. ఎక్కడికి ఏ ముఖ్యమంత్రి దగ్గరికి ఏ మంత్రి పోయినా కూడా వచ్చింది మాత్రం ఒక్కడే, ఈ revanth reddy ఒక్కడే ముఖ్యమంత్రి, ఇంకా ఏ ముఖ్యమంత్రి రాలే. రెండోది ఏంటంటే పార్లమెంట్ జరుగుతున్నప్పుడు ఎవరన్నా సభలు పెడతారా? ఒక ఎంపీ రాలేదు, ఒక మినిస్టర్ రాలేదు. కిషన్ రెడ్డి ఇక్కడ ఆయన కాబట్టి ఆయన బతిమలాడుకున్నారు, జర నువ్వు అని ఉండు అని.
ఆయన ఒక్కడు వచ్చిండు.
అంతే తప్ప దానికి ప్రాధాన్యత లేదు, దానికి రావాల్సిన మైలేజ్ రాలే. తర్వాత డాక్యుమెంట్ ఒకటి తీసుకొచ్చారు, ఏది మన రైజింగ్
2047.
47 రైజింగ్ అని పెట్టింది లేదా? ఈ డాక్యుమెంట్ను వేరే ఏ దేశంలో అయినా ఎవరన్నా ప్రపోజ్ చేస్తే వాడిని పిచ్చి హాస్పిటల్లో పెడతారు. ఎట్లొస్తుందో చెప్పడు. నేను ఇక్కడ ఇది చేస్తా, అక్కడ అది చేస్తా, అక్కడ అది చేస్తా. ఆ తుపాకీ రాముడు ఉంటాడు కదా,
గాలిలో మేడలు కడతాడు అన్నట్టు.
షెర్ల పొయ్యి పెట్టి ఏమంటాడు
<laughs>
అప్పుడు చెప్పేటోళ్ళు, వచ్చే వచ్చే దొర తుపాకీ, తుపాకీ రాముడు వచ్చే దొర అని పిట్టల దొర వేషాలు వేస్తున్నాడు.
అవు.
అది కళలు బాగానే ఉంటాయి కానీ దానికి ఏది మార్గం అని చెప్పాలి కదా. రెండోది ఆ మోడల్ తెలంగాణకు పనికిరాదా అని చెప్పేది. ఇప్పుడు ఏమున్నది అనేది చెప్పలేదు, ఎందుకంటే kcr గారికి క్రెడిట్ పోతుందని. ఆ మొత్తం 65-85 పేజీలల్లో ఎక్కడ kcr గారి పేరు లేదు, kcr గారు గవర్నమెంట్ చేసింది లేదు.
కానీ ఆ గ్లోబల్ సమ్మిట్కి వచ్చిన ఆర్బీఐ గవర్నర్ కానీ, మాజీ గవర్నర్, యూకే ప్రధాని, మాజీ ప్రధాని kcr పేరు,
మాజీ గవర్నర్ ఆయన చెప్పాడు. ఇప్పుడు ఈయన చెప్పుకునే అన్నీ కూడా అప్పటి ప్రభుత్వం చేసినాయి. అక్కడ
కానీ పేరు లేదు.
ఇంత ఉత్పత్తి, అంత ప్రొడక్షన్, ఇంత అని ఈ 2 ఏళ్ళలోనైతే ఏం కాలే కదా, అదంతా 10 ఏళ్ళ కింద చేసింది.
అవు.
ఆయన ఒక మంచి పునాది వేసిపోయిండు, ఈయన దాని మీద ఎంజాయ్ చేస్తున్నాడు. అందులో 1% కూడా కాదు, ఆ రైజింగ్ అది ఉన్నది కదా, ఆ 1% కూడా కాదు, ఆ తెలంగాణకు పనికొచ్చే మోడల్ కూడా కాదు, డెవలప్మెంట్ మోడల్ కూడా.
అవు. ఇది ఏదైతే 86 పేజీలు అన్నారు కదన్న, దాంట్లో ముందు మాట లాస్ట్ కృతజ్ఞత. వీళ్ళు అంటే పెద్ద పెద్ద మేధావులు కూర్చొని రాసినట్టుగా ముందు మాట కృతజ్ఞత, మధ్యలంతా ఏఐ చాట్ జీపీటీని వాడే రాసిండ్రట అన్న.
ఏదన్నా రాయని అమ్మ, ఏమవుతుందంటే ఇక్కడ పరిస్థితుల పట్ల అవగాహన లేని వాళ్ళు. ఇప్పుడు ఒక డెవలప్మెంట్ ప్రణాళిక ఎక్కడ కూర్చొని వేస్తారు తెలుసా? ఇప్పుడు మీ పల్లెటూరే కదా, మీ ఊర్లో ఒక చెట్టు ఉంటుంది, రచ్చబండ ఉంటుంది, కచ్చీరు అంటారు, ఒక సావటి చింత అంటాం మేము మా ఊర్లో.
అవు. గ్రామ పంచాయతీ లేకపోతే కచ్చీరు అంటారు, సావడి చింత.
సావటి చింత ఎందుకంటే సావట్ల అంటే క్రాస్ రోడ్స్, 4 రోడ్లను సావడి అంటారు. ఆడ చింత ఉంటే చింతకు గద్దె కట్టిండ్లు మా బాపు ఉన్నప్పుడు. ఆ గద్దె మీద కూర్చొని పంచాయతీలు చెప్పేటోళ్ళు. ఆ గద్దె కాడ కూర్చొని ఈ ఊళ్ళో గొర్రెలు ఎంతమంది ఉన్నారు, సాకలోళ్ళు ఎంతమంది ఉన్నారు, మంగళోళ్ళు ఎంతమంది ఉన్నారు, తర్వాత వేరే సీరియల్ నెస్టోళ్ళు ఎంతమంది ఉన్నారు, నగలు చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, కమరోళ్ళు ఎంతమంది ఉన్నారు, కుమ్మరోళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, ఇస్రేలు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, బర్రెలు కావాలన్నా, వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఎట్లా పెరగాలి అంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ప్రణాళిక. ఏదో 4 రోజులు మేధావులను కూర్చోబెట్టి తయారు చేయమంటే వీళ్ళకి ఏం తెలుస్తుందమ్మా. వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం, ఏరోస్పేస్, ఇక్కడ ఈ ఇండస్ట్రీ, అక్కడ ఆ ఇండస్ట్రీ, మనం జపాన్ పోదాం, జైకో లోన్ తెద్దాం, వరల్డ్ బ్యాంక్ దగ్గర పోదాం, ఇండస్ట్రియలిస్ట్లను పిలుద్దాం, రోడ్లు వేద్దాం, డ్రైనేజ్ చేద్దాం. ఇది కాదు డెవలప్మెంట్ అంటే. ఆ డెవలప్మెంటే ఇవాళ ఈ డెవలప్మెంట్ పేరుతో జరిగిన దానిలో 90% విధ్వంసం జరిగింది. ఈ ఫార్మా కంపెనీసే క్యాన్సర్లకు కారణం. అంటే వాటి వల్ల వచ్చే పొల్యూషను అన్నీ కూడా. kcr ఒక విజన్తో ఏం చేసిండు, వాళ్ళకి అప్పచెప్పకుండా మొత్తం గవర్నమెంటే చేస్తుంది పొల్యూషన్ ట్రీట్మెంట్ అన్నాడు. అట్లన్నా అయ్యేది. ఈయన ఏం చేసిండు, ఫార్మాసిటీని రియల్ ఎస్టేట్ చేసి ఫోర్త్ స్టేట్ అని చెప్పి ఈయన ఏం చేసిండంటే మొత్తం ఫార్మా కంపెనీస్ అన్నీ తెలంగాణ అంతా చెల్లా చెదరు కావాలి, కొడంగల్లో కొన్ని పడాలి, అటు కొన్ని పడాలి, ఇటు కొన్ని పడాలి, అంటే పొల్యూషన్ ఇష్టం వచ్చినట్టుగా చుట్టూ తిరగాలి. ఇక
ఫార్మా క్లస్టర్లు.
ఇదివరకు ఆ పొల్యూషన్ వల్లనే నక్కవాగంతా నాశనం అయిపోయి ఆడున్న ప్రజలందరూ క్యాన్సర్లతోని రోగాలతోని ఇప్పటికీ రెండో తరం మూడో తరం కూడా ఇబ్బందులు పడుతూ ఉంది. kcr గారికి ఉన్న విజన్ కూడా నాకు లేదు.
మెస్సీతోని ఫుట్బాల్ ఆట ఆడతాడట అన్న. ఓ సామెత ఉంటది, మింగ మెతుకులేదు మీసాలకు సంపంగి నూనె అన్నట్టు. ఒకవైపు గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు, ఇంకొక వైపు సరైన విద్య అందక అవస్థలు, వైద్య హాస్పిటళ్ళల్లో కనీసము పారాసెటమాల్ టాబ్లెట్లు కూడా లేవట. దీనికి 10 కోట్ల రూపాయలు సింగరేణి సంస్థ నుంచి వెచ్చించి మరి ఆయనను మెస్సీని రప్పించి ఫుట్బాల్ ఆట ఆడతాడు. దానికి ఎలా ఏ హామీ అమలు కాకుండా రాని రాహుల్ గాంధీ ఆట చూస్తానికి వస్తాడట.
సింగరేణిలో ఆ 10 కోట్లు ఏదైతే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఖర్చు పెట్టాల్సిన దాన్ని కార్పొరేట్ ఎన్విరాన్మెంట్ రెస్పాన్సిబిలిటీ కింద ఖర్చు పెట్టేదాన్ని అధికారం ఉంది కదా అని చెప్పి ఆ డబ్బులన్నింటినీ కూడా ఇటువంటి ఆటలకే పరిమితం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆటలు ఆడడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి, ఖర్చు పెట్టకుండా కూడా ఆటలు ఆడవచ్చు, ఇంత పెద్ద ఖర్చు అక్కర్లేదు దానికి. బట్ ఆ 10 కోట్లే కాదు, చాలా ఎక్కువ అవుతుంది.
100 కోట్ల రూపాయలట దగ్గర దగ్గర.
మరి ఇప్పుడు ఈ డబ్బంతా ముఖ్యమంత్రి తన టైం అంతా వేస్ట్ చేసుకొని ఈ సంస్థలు అన్నిటితో డబ్బులు పెట్టించి ఇది గవర్నమెంట్ ఈవెంట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. అదా ఫుట్బాల్ సంబంధించిన కమిటీ ఉంటుంది, వాళ్ళకు వదిలేయాలి. వాళ్ళే కొంతమంది దాతలను పట్టుకుంటారు, వాళ్ళు మెస్సీని పిలుస్తారా ఇంకోని పిలుస్తారా వాళ్ళ ఇష్టం అది. బట్ ఈయన చేసేది అయితే ఎవరికి ఇష్టం లేదు. అక్కడ రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ కూడా క్వశ్చన్ చేసినట్టుగా తెలిసింది. ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వం ఆధ్వర్యంలో నడపొద్దు కదా అంటే ఇక్కడికి వచ్చి ఇది ప్రభుత్వం చేయట్లేదు అని చెప్పి మళ్ళీ చెప్పాడు. వాస్తవంగా ఏంటంటే ఇది ప్రైవేట్ యాక్టివిటీ, అది ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్స్ తీసుకొని చేయాలి. గవర్నమెంట్ సంస్థల నుంచి మంచి యాక్టివిటీస్ మనకు చేయాల్సినవి చాలా పెండింగ్ ఉన్నాయి. మీరు అన్నట్టు హాస్టల్స్ వాటి కోసం, ఎడ్యుకేషన్ కోసం, హెల్త్ కోసం ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వాడాలి. బట్ అది కాకుండా ఇటువంటి వాటికి దుర్వినియోగం చేయడమే అవుతుంది అది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నేను సమర్థించా. మెస్సీ మీద మాకు ప్రేమ ఉంది, అభిమానం ఉంది, కానీ దాన్ని ఈ రకంగా ప్రభుత్వం తరఫున దుర్వినియోగం చేయడం కరెక్ట్ కాదు. ఆయనకి ఇష్టమైతే కనుక ఫుట్బాల్ అసోసియేషన్ వాళ్ళు గేమ్ కండక్ట్ చేస్తే ఈయన పోయి చూడవచ్చు, దానిలో ఆ గెలిచిన వాళ్ళకు మెమెంటో ఇవ్వచ్చు, ట్రోఫీ ఇవ్వచ్చు. అంతేగాని దీన్ని ప్రభుత్వ ఖర్చుతోని చేయడం అనేది కరెక్ట్ కాదు. రైట్.
Thank you అన్న.